నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన కాకమ్మ కబుర్లు వినేసేద్దామండి. చేతి గడియారంలో ఒంటి గంట అయ్యేపాటికి అద్దిరి పడుకుంటా రాస్తా ఉన్న ఫైలును కూడా పక్కన పడేసిన చకా చకా బల్ల మీద పాత పేపర్ కాగితం పరిచేసి ఇంటి నుండి తెచ్చుకున్న భోజనం డబ్బాలన్నీ నీట్గా సర్దేసిన. బాసుగారి కోసం పళ్ళెము చెంచాలు సిద్ధం పెట్టిన. కొబ్బరేసిన పచ్చిశనగపప్పు కూర, కొత్త మామిడికాయ పచ్చడి, మునక్కాడలు టమాటా ముక్కలు పచ్చ సముద్రంలో పడవల్లా తేలుతా కనిపిస్తున్న పప్పుచారు, పక్కెమ్మడి తెల్లగా పువ్వుల్లా వేయించి తెచ్చిన సగ్గుబియ్యం ఒడియాలు ముచ్చటగా చూసుకున్నా. దాదాపుగా అరగంట ఎదురు చూశాక ఎగురుకుంటా వచ్చారు బాసుగారు. అంత ఆలస్యమైనందుకు రవ్వంత చింత లేదు, జడుపు లేదు, బాధ లేదు సరిగందా. మొహమంతా వెయ్యి చందమామల వెలుగు. వేరే సెక్షన్లో ఫ్రెండ్కి హలో చెప్పి వస్తానంటూ వెళ్ళారు పెద్ద మనిషి. అవునులే, వెయిటర్ లేట్ చేయరాదు కానీ తినడం మాత్రం తినేవాళ్ళ ఇష్టం కదా. ఏం తింటున్నది కూడా తెలియనంత ఉత్సాహంతో ఊగిపోతా ఆలస్యానికి కారణం చెప్పుకొచ్చారు. ఎప్పుడో తనతో చదివిన మిత్రుడి ఇంట్లో అద్దెకున్న వాళ్ళ పిల్ల ఇప్పుడు ఆ సెక్షన్లోకి కొత్తగా వచ్చిందంట. బెంగళూరు నుండి ఇక్కడికి బదిలీ చేయించుకున్నదంట భర్త గారి కోసం. ఆ ఆరేళ్ల పిల్లని చిన్నప్పుడు వీళ్ళందరూ బాగా ఆడించేవారంట. క్యారమ్స్, చెస్సు, బొస్సు లాంటి ఆటలు నేర్పించేవారంట. అప్పట్లో ఎట్టెట్టాగో ఉండిన ఆ పిల్లే ఇప్పుడు చక్కంగా సీతాకోక చిలకల్లే మారిపోయిందంట. ఏ మార్పు నోచుకొని ఈయన గారి వదనారవిందాన్ని చూసి తానే గుర్తుపట్టేసిందంట గుంట పాప. అక్కడి నుంచి ఇద్దరూ అప్పటి ముచ్చట్లన్నీ మురిపెంగా నెమరేసుకున్నారంట. అద్ది విషయం. పప్పుచారులో ఒడియాలు కాక ఆ కబుర్లన్నీ నంచుకుంటా తిన్నా. ఆ తర్వాత నాకు ఆవిడ దర్శన భాగ్యం కలిగించారు. మాట మంతి జరిగింది. దృష్టి దోషమేమో గాని నాకేమీ ఆవిడ చిలకలాగా కనిపించలేదు. చిలక వాలే పెద్ద చెట్టులా అనిపించింది. ఆ తర్వాతన ఆ పిల్ల కాదు కాదు ఈనాటి ఆ అమ్మని పనిలో కూడా తీర్చిదిద్దేందుకు కంకణం కట్టుకున్నారు బాస్ గారు. తన సీట్లో పని ముగిచ్చేయగానే ఎగిరిపోయి ఆమె గారికి తర్ఫీదిచ్చే పని మొదలుపెట్టేవారు. ఆయన గారి సీటు సరిగ్గా నాకు పది అడుగుల దూరంలోనే కాబట్టి రాకపోకలన్నీ నాకు ఎరుకనే. ఆ అమ్మని ఎంతగా తీర్చిదిద్దినా నాకేమి బరువు బాధ లేకపోయేది. కానీ ప్రతి నిమిషము ఆ తల్లి తెలివి, మొగుడి ఘనత, అత్తమామలకు చేసేటి సేవలు, పిల్లల ముద్దు మురిపాలు అన్నీ రామ్ భజనల చెవుల్లో నుంచి రక్తాలు కారేలా వింటా ఉండటం మాత్రం చాలా బాధాకరమే అనిపించేదబ్బా. చివరాఖరికి సాయంత్రం ఇంటికొచ్చి మళ్ళా చెమటలు కక్కుకుంటా కుక్కలకి మాకు అన్నాలు కూరలు వండుతా తల మునకలుగా ఉన్న సమయంలో కూడా నాకు ఆ పురాణ శ్రవణాలు తప్పి చావటం లేదు.
అట్టా కాలం దుర్భరంగా కొన్ని యుగాలు గడిచాక ఓ అద్భుతం జరిగిందిలే. నా కృష్ణయ్య ఏ ఇబ్బందినైనా నాకెక్కువ కాలం ఉండనివ్వడుగా. ఆ రోజున బాసుగారు భోజనానికి రాగానే గులాబీ రంగు కాగితం మొక్కను చేతిలో పెట్టా. మీరు సూర్యోదయంలా ప్రతిరోజు కొత్తగానే అనిపిస్తారు. మీ మాటలు నవ్వులతో గంటలు క్షణాల్లా గడిచిపోతాయి. పైకే చదివారు ఆ గుండ్రని అందమైన రాతని. చదివిన ఆయన గారు ఇదేమిటి అంట తెల్లబోయారు. ఏమోనండి, ఎవరో నా టేబుల్ సరుకులో పెట్టారు, నాకు తెలియదు అన్న బిక్కమొహం వేసి. పైకట్ట మొహం పెట్టినానే గాని నిజానికి యాభై ఏళ్ల వయసులో కూడా ఊరు పేరు లేకుండా గులాబీ ఉత్తరం రావటం అన్నది నన్ను ఆకాశంలోకి విసిరేసిందిలే. పెళ్ళైన దానివి, పైగా ఇద్దరము ఇక్కడే ఉన్నాము. అయినా ఇది రాశాడు అంటే వాడి చుట్టుపక్కల వాడే అయి ఉండాలి. రోజు నీ వాగుడు వెంట ఉండుండాలి. పరాయి ఆడవాళ్ళు ఎప్పుడు గొప్పగానే కనిపిస్తారు ఈ దొంగనకి అంటూ కాగితాన్ని నలిపి ఉండ చుట్టి చెత్తబుట్టలోకి విసిరేశారు. అవునండి, ఈ మొగుళ్ళందరికీ ఒకే రకం మాయరోగం అండి. ఏమిటో బాధనుగా నిట్టూర్చాను బారెడు పొడుగున. ఆ పైన ఆయన సీటు వదిలి వెళ్ళటం ఆగిపోయింది. పాపం ఆ గులాబీ కాగితం వాడిని కనిపెట్టే పనిలో తీరికే లేకుండా అయిపోయిందిగా. అప్పటి వరకు ఓ మూలగా గోడకి బల్లి మాదిరి అంటుకుపోయి లోపల మాటలకి చెవులు అప్పగించేసి ఈ లోకాన్నే మర్చిపోయి మరీ నిలబడుకుని ఉన్న నేను చడీ చప్పుడు లేకుండా హాల్లోకి వచ్చేసిన బాసుగారిని చూసి అదిరిపడినా. అదిరిపాటు కనిపించకుండా యువతల పడి ఆశ్చర్యంగా చూస్తున్న ఆయన గారి చెయ్యట్టుకుని మా గదిలోకి లాక్కుపోయినా. మా అమ్మ కథలు చూశారా? ఖర్చులు సేవలు చేసేటిది మనమే కదా. ఉన్నది చిల్లి చెంబే అయినా సరే దాచిపెట్టి ఈ ఒక్కగానొక్క కూతురికే ఇవ్వాలి కదా. సంచిలోని సొమ్మంతా హెల్పర్కిస్తుందంట. ఊరు పోయేప్పుడు పిల్లలకి మిఠాయిలు తీసుకుపోమ్మని చెప్తాంది. నేను కోపంగా బుసలు కొట్టేసిన. సంచిలో సొమ్మ ఎంత దాచిందేమిటి అంట ఎక్కిరిచ్చారు బాసుగారు. ఆయన గారికి ఏమిటి ఎరక, ఆడవాళ్ళ దాపరికాలు ఎట్టుండేది నువ్వు? ఎంతేమిటి, ఒకట రెండా నూట ఇరవై రూపాయలు ఉన్నాయంట. అయ్యి న్యాయంగా నాకు గదా చెందాలి. అందుకే ఈ రాత్రికే మా అమ్మ టీవీ చూడటానికి హాల్లో కూర్చున్నప్పుడు ఆ సంచి తీసేసి నా బీరువాలో పెట్టేసుకుంటా. కోపంతో బుసలు కొట్టినా. ఈ ఎండలకి ఆ నైలాన్ చీరల్లో చచ్చిపోతావు అంటూ నువ్వు అరడజన్ కాటన్ చీరలు ఇచ్చావు కదా, మనవడికి పంచి కట్టించిందని అమ్మాయితో కొత్త చీర కూడా ఇప్పించి ఇప్పుడు కొత్తగా ఈ ఏడుపేంటి? ఆయన తెల్లమొహం వేశారు.
హూ, అది నా ఇష్టం. ఓ మగడా నే మునుపటి వలనే లేను అనుకుంటా మనసులో పాడేసుకుంటా ఉండంగానే అమ్మాయి ఫోన్ వచ్చింది. వాళ్ళ అత్తగారు వచ్చారు కాబట్టి అందరం కలిసి భోజనాలు చేయొచ్చు రమ్మంటూ పిలుపు. ఆ అమ్మ నిన్ననే వచ్చిండినా ఎన్ని దినాలు అత్తకపోతుందో కదా నా బిడ్డని. ఈ ఎండల్లో ఆమె గారిని కూర్చోబెట్టి కంచి గరుడ సేవలన్నీ నా పిల్లే చెయ్యాలి కదా. నాకు దుఃఖం తన్నుకొచ్చింది. మింగేసుకుని స్నానాలాడి చక్కగా పట్టుచీర కట్టుకుని మా చేతులు దాకా మ్యాచింగ్ గాజులు అయ్యి వేసుకుని ఎర్రంగా చిన్న నెమ్మ చిక్క పండబెట్టినంత బొట్టు పెట్టుకొని బయలుదేరిన. ఆ యాసమేంటి, నువ్వేంటి, ఈ ఎర్రటి ఎండ నా జరీల చీరేంటి, మైండ్ కాని పోయినాదా ఏమి అంటా సారు వీధి తెల్లుతా చూశారు. నేను చిరునవ్వు నవ్విన. వియ్యపురాలి ముంగిట ఆ పాటి డాబుని డబ్బుని చూపించుకోవా అంట. ఈ మొగుళ్ళకి ఏమీ తెలవదు. అమ్మ బయలెల్లినాదో తల్లి బయలెల్లినాదో కూని రాగాలు తీసుకుంటా నా వెనకే వచ్చారు. పిల్లతో ముచ్చట్లాడుకుంటా చూసిన చక్కగా నూనె తేలతా కోడి కూర విడిగా చిన్న గిన్నె నిండుకు పెట్టుంది. అది ఉప్పు కారాలు తక్కువ వేసి అత్తగారి కోసరమని తీసి పెట్టిందంట. ఏ మాట కామాట చెప్పుకోవాలి, మా పిల్ల అత్తగారిని అగ్గగ్గలాడతా చాలా బాగానే చూసుకుంటది. నాకిప్పుడు ఆ కూర గిన్నె చూస్తానే భగ్గుమంది. పిల్ల హాల్లోకి పోయి భోజనాల బల్ల మీద పళ్ళాలయ్యి సర్దుతా ఉండింది. చటుక్కున గెరటెడు కారం కూర గిన్నెలో వేసేసి చక్కగా కలిపేసిన. భోజనాలు చేస్తా అంటే ఆ అమ్మ కూర తినే శుభ గడియల కోసం సంబరంగా చూస్తా ఉండిన. ఆ క్షణం వచ్చేసింది. చిన్న చెంచాతో రవ్వంత వేసుకున్న నాలిక్కి రాసుకుంది. ఓ తల్లో ఏమి తెలివి అనుకుని గుండు కొట్టేసుకున్న మనసులోనే. నాకు ఈ రాత్రి పూటన ఈ మొక్కల కూర వద్దులే, నువ్వేసుకో వదినా, పొద్దున్న లేస్తాను నేను రైలుకు పోయేది ఉందిగా అంటూ ఆ గిన్నెడు కూర నా పళ్ళెంలో గుమ్మరిచ్చి పడేసింది ఆమె. బిత్తరపోయి చూస్తాను నా పక్కకొచ్చి ఓ నీళ్ల సీసా పెడతా నా కూతురు నవ్వు ఆపుకుంటా రహస్యంగా చెప్పేసింది. ఆమెగారు కూడా నా జాతి పక్షినేనంట. మరి ఆ కూర నా భోజనము అడగబాకండి సాములారా, అదొక పీడ కల. ఇంటికొచ్చినాక కూడా చీర మార్చుకోకుండా మంచం మీద రొప్పుకుంటా పడుకున్న నన్ను చూస్తా. అప్పటి నుండి ఊపిరాడక ఉక్కి చస్తా ఉన్నావు కదా, కొంపకొచ్చినాక కూడా ఏమి కర్మ, కట్టిన ఆ గంగిరెద్దు వేషం తీసేసి హాయిగా నీ గంత తగిలించుకారాదు, నీకు నాకు కూడా ప్రాణం నెమ్మదికుంటది కదా అంటూ చిరాకు పడినారు బాసుగారు. నేను అడ్డంగా తాలూపిన. నేనింక రోజు ఇట్టానే ఉంటా, రాత్రి పగళ్ళు కూడా. మీరు కూడా చాలా మారాలి. రేపటి నుంచి ఆ బ్యాంకు కార్డులన్నీ నా చేతిలో ఉండాల. ఒక్క పైసా అయినా నాకు చెప్పకుండా వాడేందుకు వీల్లేదు. దాన ధర్మాలన్నీ మూటగట్టి ఇంకా మూలన పెడితే మంచిది. దర్జాగా ఆర్డర్లేసిన.
అప్పటికి అర్థమైనట్టుంది ఆయన గారు అయోమయం బుర్రకి. అమాంతం లేచి మూలకున్న మనవడి బ్యాటు చేతిలోకి తీసుకున్నారు. నువ్వు ఆ పనికి మాలిన సీరియళ్లను చూడటం ఆపుతావా లేక టీవీని పగలగొట్టమంటావా? స్తంభంలో నుంచి వచ్చిన నరసింహస్వామిలా చూశారు. ఏమిటి సీరియళ్లు చూడటం ఆపేయాలనా? ఊపిరైనా ఆపేసుకుంటా గాని అవి మాత్రం నో, నెవ్వర్. వాటి నుంచి ఎన్నెన్ని కొత్త విషయాలు తెలిసినాయి నాకు. ముఖ్యంగా మనిషి ఆపరేషన్ చేయించుకొని మరొక మనిషిగా మారిపోవటము. అరగంటలో గర్భసంచి పోయిన, అంటే ఎక్కడో పడిపోయిందని కాదు, గర్భసంచి పోయిన అమ్మాయి ఆమె భర్త ఆసుపత్రికి పోయేసి వాళ్ళ బిడ్డని తెలియక పిశాచి ఎలడమ్మ గర్భసంచిలో పెట్టిచ్చెయ్యటము, అరగంటలో మళ్ళా గప్పు చిప్పుగా ముగ్గురు ఇంటికొచ్చేసి పూజలు చేసేయటము. సైన్స్ ఇంత గొప్పదైపోయి ఇట్లాంటి అద్భుతాలు చేసేస్తాందని వాటిని చూడబట్టే కాదేటి నాకు తెలిసింది. నేను ప్లానింగ్ చేసుకుని ఎట్టాగైనా సరే ఆ ఆపరేషన్ ఏదో చేయించేసుకుని చక్కగా వయసుకు తగ్గట్టు ఏ రేఖ మాదిరిగానో మారిపోతా. వియ్యపురాలు కూడా నేను చూసేటియ్య చూస్తుందని చెప్పిందిగా అమ్మాయి. అందుకే నా ప్లానింగ్ పని చేయలా. పొద్దున్నే ఆమె ప్రయాణం అని తెలిసినా నాకు ఆ కూర బాధ తప్పి చచ్చేది. ఇప్పుడు ఈయనగారి చేతిలో కూడా ఓడిపోవాలనా ఏంటి? నేను నేర్చుకున్న పాఠాలు చాలానే ఉండనీగా, అవన్నీ ఏస్టైపోవాలనా? నేను లేచేసి విలాసంగా చూసిన. సరే శుభ్రంగా పగలగొట్టేసేయండి టీవీ, అప్పుడు చూపిస్తా నేనేమిటో మీకు. మీ డుగ్గుడుగ్గు బండిని కింద ఎక్కడ పెట్టేది నాకు తెలుసులే, దాన్ని ఒకసారి చివరి చూపు చూసుకొని రండి అని చెప్పిన. మరి ఎట్టాగైనా దాని టైర్లు కోసి పారేస్తాగందా. నేనే మారినా గుణమే మారినా. ఏటో మీతో ఏమన్నా కొత్త కబుర్లు చెప్పుదారంటే అసలు మైండ్ పని చేయటమే లేదాయే. మా అమ్మ వచ్చింది. సంతోషము ఏగలేక దుఃఖము, ఎట్టా సంతోషంగా ఉంచాలా అన్న ఈశారము, దేని కలుగుతుందో అన్న భయము, శాతగానితనానికి కోపాన ఏమి శోకాలు మొదలు పెడతాదో అన్న భయము, ఒకటా రెండా వందట్టుకొచ్చింది. అసలే మూలుగుతా ఉండే నా ప్రాణానికి. అవన్నీ ఆలోచించుకుంటా నేను పుట్టాను, అమ్మ ఏడ్చింది, అదే నల్లగా పుట్టాననిలే, నేను రాస్తన్నా లోకం నవ్వింది, నాకింకా మాయమ్మతో పని ఏముంది, don't care. ఇల్లంతా రీసౌండింగ్ వచ్చేలా హోర్మంటా పాడేసుకుంటా వంట వండేస్తున్నా. ఇనుకుంటా ఉండాల్సి వచ్చిన బాసుగారు బేర్ బేరమన్నారు. పోన్లే పాపం పసివాణ్ణి ఏడిపించడం ఏలని ఆపేసిన. గంభీరంగానే అయినా కమ్మంగా గుత్తొంకాయ కూర, క్యాబేజీ కొబ్బరేసి ఏపుడు, మామిడి ముక్కలేసిన తోటకూర పప్పు వండేసి శుభ్రంగా చేతులు కడిగేసుకుని వచ్చి ముసిముసిగా నవ్వుకుంటా ఒక కవిత విసిరిన. అబ్బా, గులాబీ పొడి చల్లిన చక్కనైన తెలుపు, ఆహా ఎంతటి మెరుపు, ఓహో ఎంతటి నునుపు, చూస్తానే కలుగుతుంది మైమరుపు.
ఏమండి, ఎట్టా ఉందండి నా కవిత? సిగ్గులు పడతా అడిగిన. ఓ, ఈ పాలి నా మీద పడినావా? నేను చిన్నప్పటి నుండి అట్లాగే ఉండేవాణ్ణిలే. మా బళ్ళోనైతే పంతులమ్మలు అందరూ చాలా ముద్దు చేసేవాళ్ళు. నేనేమో సిగ్గుతో చచ్చేవాణ్ణి. బాసుగారు అవన్నీ గుర్తు చేసుకుంటా కొత్తగా మెలికలు తిరిగేశారు. అప్పుడేమి కర్మ, ఇప్పుడు చూసినా అట్టానే చేస్తారులే అనుకుంటా మనసులోనే మూతి తిప్పేసుకున్నా. కాదండి, నేను చెప్పిన కవిత నా గురించే. పెద్ద కృష్ణుడిలా నోరు తెరిచిన ఆయన గారి కళ్ల ముందర సంబరంగా నా అరచేతులు చూపించిన. పొద్దుట లేచిన కాడి నుంచి అడుగులకు మడుగులొత్తుతూనే ఉన్నా మా బాసుగారికి. లేచినాక టీ కాసిచ్చి తను తాగుతూ ఉంటే అడుగున మరొక గెరిటెడు టీ ఉండంగానే లాక్కెళ్ళిపోయి చక్కగా కడిగేసి పెట్టిన నా కప్పుతో సహా. తర్వాత గీజరేసి వేడి నీళ్లు రెడీ చేసి స్నానానికి వెళ్తా అంటే ఉతికిన పైజమా టీ చొక్కా అందిస్తా, ఈపు రుద్దమంటారా అండి అని వినయంగా అడిగిన. పెళ్ళైనాక ఇదే ఫస్ట్ టైం కదా అట్ట అడగటం, అందుకే బేజారెత్తిపోయారు. నీ రాక్షసి గోళ్లను చూస్తూ ఉంటే నిద్రపోతా ఉన్నప్పుడు ఎక్కడ బరుకుతావో అనుకుంటూ హడలి చస్తున్నా. ఇంకిప్పుడు కొత్తగా ఈ రుద్దుళ్ళు కూడానా? సచ్చినా నా ఈపు నీ చేతుల్లో పెట్టనే పెట్టను అంటూ మొండికి దిగేసినారు. అదేటండి, నేను బరుకుతానంటే దానికి మీరు నిద్రకు వాడాలా? మెలుకు ఉంటే మాత్రం మీరు కాదందురా ఏమి అని ముసిముసిగా నవ్విన. ఆయన భీతిల్లిపోయి స్నానాల గదిలోకి దూరి తలుపులు బిగించుకున్నారు. తర్వాతన ఇష్టంగా తింటారులేమ్మని కమ్మని కొబ్బరి పచ్చడి చేసి చిల్లులు చిల్లులు దోశలు సన్నంగా కరకర వేసి పెట్టిన. తిన్నాక వద్దంట లబలబలాడుతున్నా వదలకుండా ఇంకా కష్టపడి ఆయన తలొంచేసి సగం నైటీ పైకెత్తి మరీ కడుక్కున్న చెయ్యి మూతి తుడిచిన. ఇంకా నేను ఇంత తినేసి తానం ఆడేసి ముసలి చిలకలా చూడ చక్కంగానే తయారయ్యానా. కొంచెం తడబడతానే వచ్చుండినా ఆయన ఎదర మాత్రం తామర పువ్వులో లక్ష్మీదేవిలా తిన్నంగానే నిలబడిన. ఆ పైన ఏమండి అంట గోముగా పిలిచిన. నేనేదో ప్లానింగ్ చేసేసానని కనిపెట్టేసినట్టుంది. బెదిరిపోతా చూశారు నాకేసి. పాపం ఆయన గారి గుండె జారి గల్లంతయిందని అర్థమైపోయింది నాకు. మనమట్ట బయటికి కారులో నాలుగు అడుగులు వేసొద్దామండి అంట ముద్దుగా గారాలు పోయినా. ఎందుకు, ఎక్కడికి? అమ్మాయి ఏమన్నా ఫోన్ చేసిందా? అనుమానంగా చూశారు నాకేసి. ఎప్పుడు ఆళ్ళు ఈళ్ల గోలేంటి, చక్కంగా మనిద్దరమే అట్ట షికారుగా కినారా హోటల్ దాకా పోయేద్దామండి ప్రేమగా చెంపలు నిమిరిన. వంట చేయలేదా? అయినా గాని తిండి గోల మధ్యాహ్నం కదా, ఇప్పటి నుంచే పోయి అక్కడ బల్లలు తుడుద్దామా ఏమి? ఎక్కిరిచ్చారు పిచ్చిమాలకం.
మనమేమన్నా పిచ్చోళ్ళమా ఇప్పుడే పోయి అక్కడ కూర్చోటానికి? చక్కంగా కాసింత పక్కనే ఉన్న ఖజానాలో ఏసీలో కూర్చుంటాం, ఏదో ఒకటి కొనుక్కుంటా. నేను ముఖం చాటంత చేసుకుంటా నవ్వినా. అత్తగారు ఉన్నప్పుడైతే ఏది కుదిరేది కాదు. నేను ముక్కు పుల్ల అడిగితే ఆ అమ్మ ఏకంగా వడ్డాణమే అడుగుతుండే రకం. అందుకే ఇప్పటిదాకా చిన్న బంగారం కొనుక్కోలేదు. చెక్కిన కొయ్య బొమ్మకు మళ్ళీ అట్టానే ఉండిపోయినా. తలుచుకుంటే కడుపులో నుంచి ఇంత పొడుగున ఏడు గాలులొచ్చినాయి. ఏదోటి కొని తీరాలా అని వాటికి మనసు పుట్టింది ఎట్టానో. అందుకే ఇప్పటిదాకా ఆయన గారిని అత్తారు వత్తంగా దువ్వుతా ఉండినా. ఏదో తేడా కొడుతుంది అని అప్పటి నుంచి చూస్తానే ఉండినా. అమ్మా ఇదానే ప్లానింగు. ఆయన గుండెలు బాధేసుకున్నారు. ఇంకిప్పుడు నా మర్యాద గుణం ఏమాత్రము పనికిరాదు, పని చేయదు. ముసుగు తీయాల, ఆయన గారి మూతి ముయ్యాల డిసైడ్ అయిపోయినా. తామర పువ్వులో నుంచి దూకేస్తానే దుర్గాదేవిలా మారిపోయినా. ఇక నిజస్వరూపం చూపిస్తా జూలు ఇదిల్చాల్సిందే. ఆనాటి నుంచి ఈనాటి దాకా ఏనాడైనా ఓ చిన్నపాటి సెవిపోగైనా అడిగుండినానా? మా అమ్మమ్మ చెవులు కుట్టించినప్పుడు అటు మార్చి ఇటు మార్చి ఇప్పటిదాకా నెట్టుకొచ్చిన. ఏదో ఈనాటికి ఈ బంగారు పండుగ రోజున పిసరంత బంగారం కొంటే ఇక ఇల్లంతా బంగారపు గని అయిపోతుందని టీవీలో అందరూ గోలెడతా ఉంటే, సర్లే ఇంటిద్దరు మనవరాళ్ళు ఉన్నారు గందా, నాకు ఒక నక్లీస్ కొనుంచాలా అనుకుండినా. సోఫాలో కూలబడి రాని ముక్కు చీదిన. ఆయన గారు నేను ఈ సడన్ టర్నింగ్ ఇచ్చుకునేపాటికి కుదేలైపోయారులే. చూడు, నువ్వే నా బంగారు గనివి. నువ్వింట్లో నా కళ్ళ ముందర నిలువెత్తు బొమ్మల్లే తిరుగుతూ ఉంటే చాలు. ఇప్పుడు ఈ పిచ్చి చేష్టలు అవసరమా? మనవరాళ్ల గోల మనకేమి? వాళ్ళ అమ్మ అయ్యలు చూసుకోరా. మనకిప్పుడు మన ఆరోగ్యాలే మనకి బంగారం. అవి చక్కంగా చూసుకుంటే చాలును కదా అంటూ నా తలనే ఉరుతా. నాకన్నా గొప్ప యాక్టింగ్తో చెప్పారండి బాబు ఆయన గారు.
నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకు, నిదురలేచెనెందుకు, వినుము చెలి తెలిపెదలే పరమ రహస్యం, అది మరి ఎవరూ తెలియరాని మధుర రహస్యం. ఇదేమి లాహిరి ఇదేమి గారడి, ఎడారిలోన పూలు పూచి ఏమి సందడి, నీ ఎదుట నేను వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు. నవమన్మధుడా అతి సుందరుడా ఎవరే అతగాడు.
ఏడేడు జన్మల నుండి పడి ఉంది బ్రహ్మముడి. హుషారు హుషారుగా పాడేస్తా ఊపిరి పీల్చుకోవటానికని రవ్వంత ఆగిన. ఏమిటి రంగు ముక్కలేసి షామియానా కొట్టినట్లు పొద్దుటి నుండి నోటికొచ్చిన ముక్కలన్నీ పాడుతా నా చెవుల్లో నుంచి రక్తాలు కార్పిస్తున్నావు? వింటున్న బాసుగారు విలవిలాడిపోయారు. అవన్నీ నాకెంతో ఇష్టమైన పాటలండి. నేను ఆ రోజున పాడుకోవలసిన పాటలు అసలు. నేను సిగ్గులు పడతా చెప్పిన చీర కొంగున ఏలుకు చుట్టుకుంటా. ఏ రోజు అనుకుంటా ఆయన గారు అడుగెత్తున అద్దిరి మళ్ళీ కుర్చీలోనే పడ్డారు జాగ్రత్తగా. అద్దే ఆ షామియానాకే మొదటి గుంజ పాతిన రోజు ముసి ముసి నవ్వులు రువిన. అయ్యా అయోమయంగా మొహం పెట్టడంతో నేనే చెప్పుకోక తప్పలా. నేను మిమ్మల్ని చూసిన మొదటి రోజండి. పాత ఫైల్స్ మధ్యన పచ్చ గులాబీలా మెరిసిపోతా ఉన్నారు. ఎవరి మార్వాడివాడు అనుకున్నానండి. పటం కట్టుకున్న ఆనాటి చిత్రాన్ని నా కళ్ళల్లోని వెలుగులో చూపించిన. నా మీద పైలంగా గుర్తెట్టుకున్నట్టు లేరు, అందుకే ఆయనకి కనపడినట్టు లేదు పాపం. అయితే ఆ రోజున నా మీద కన్నేసినావా అనుమానంగా చూశారు. సిసి ఏదో ఎర్రంగా బుర్రంగా ఉన్నారు కదా అని నేనట్టా చూసి చూడంగానే నచ్చేశారే అంట చేతులు బార్లా చాపుకొని వెనకాతలు పడి ఎర్రెకిలి రకాన్ని కాదండి, ఎచ్చాలు కొనటానికి వెనక ముందు పదిసార్లు ఆలోచించే రకాన్ని అని మీకు తెలదేటి? నేను కంపరంగా చిరాకు పడిన. సర్లే, ఏడేడు జన్మల ముడి అనేదో అంటున్నావేంటి, మనది రిజిస్టర్ పెళ్లి కదా, గుంజ పాతిందెవరు? ఏడు జన్మల్లో ఇది ఆఖరిదేమో అని ఆశపడతా ఉన్నా. ఏడుపు గొణుగుడు గొణిగారు. ఎక్కాలు కూడా సరిగ్గా రావు ఎర్రిమారాజుకి. నవ్వొచ్చింది. ఏడేడు అంటే ఏడు ఇంటూ ఏడు మొత్తం నలభై తొమ్మిది జన్మలన్నమాట. గుంజ పాతింది మన ప్రేమ షామియానాకన్నమాట. ఇడమరిచి చెప్పిన. గుండె వాదుకుంటా కళ్ళు తేలేశారు ఆ అంకె వింటూనే. ఈనాటి బంధమే నాటిదో ఓ. నేను మళ్ళీ అందుకున్న ఆనందంగా. ఎహే ఆపు, నేను అసలే హడలి చస్తుంటే నువ్వు నీ గోల. ఒక్కరు పరిచారు. నేను బిక్క చచ్చిపోయేలా. అప్పుడు అవన్నీ పాడుకోలేదు కదా అని నేను అసలే కుమిలిపోతా ఇప్పుడు పాడేసుకుంటున్నా. పేవుకుల చర్యలేవి ఒక్కటి కూడా ఎరగము, ఎట్లాంటి తీపి గుర్తులే ఎరగని ఉప్పు లేని పప్పులాంటి ముద్ద పేమ. ఖాళీగా ఉన్నాం కదా, కనీసం ఇప్పుడన్నా అట్లాంటివి చేద్దామన్న చిన్న సరదా పుట్టింది నాకు దురద మాదిరి. ఇదిగో ఇటు ఆదిలోనే హంసపాదు. సరే ఏం చేస్తాం, మరొకటి ప్లానింగ్ చేస్తా అనుకుంటూ పాటలు గొంతు నొక్కేసిన.
మధ్యాహ్నం అన్నాలు తిన్నాక ఆదమర్చి నిద్రపోతున్న ఆయన గారు లేచేటప్పటికి గొప్ప సర్ప్రైజ్ ఇద్దామని నాకు వచ్చిన మరొక విద్యను మొదలుపెట్టిన. ఎంత ఎతికినా నాకు కావలసింది దొరకనే లేదు. సరేలేమ్మని దొరికిన దాన్నే తీసుకొని పని మొదలుపెట్టిన. పూర్తయినాక గర్వంగా చూపించాలా అనుకున్నా. కానీ కర్మ ఒకటిచ్చి చచ్చింది. ఏంటి మళ్ళీ ఏదో ఘనకార్యం మొదలుపెట్టావే అంటూ చేతిలో లాక్కున్నారు. అప్పట్లో అమ్మాయిలు ప్రేమకు గుర్తుగా రుమాల మీద ఏ గులాబీ పువ్వునో కుట్టిచ్చేవారండి. నేను అప్పుడు చేయలేదు కదా అని ఇప్పుడు కుడతాన్నా. గొంతు నిండా ప్రేమ తీర నింపుకొని తీయంగా చెప్పిన. అందుకోసమని ఇప్పుడు ఆటోల వెనకాల రాసినట్టు మనది జన్మ జన్మల బంధం అని రాసి కుడుతున్నావా? అది కూడా ఏది దొరకనట్టు నా కొత్త జాకీ దాని మీదనా? ఆయన గారు భస్మం చేసే లోపలే నేను డింగుమని మాయమైపోయినా. మరికొన్ని కబుర్లు మళ్ళీ చెప్పుకుందాం. ఈ కబుర్లు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.